బార్డర్ గవాస్కర్ ట్రోఫీ తర్వాత భారత క్రికెట్ జట్టు ఇంగ్లాండ్తో టీ20 వన్డే సిరీస్ ఆడేందుకు సిద్ధమైంది. స్వదేశంలో మొదటగా ఐదు మ్యాచ్ల టీ20 సిరీస్ ఆడనుంది. ఇందులో భాగంగా తొలి టీ20 బుధవారం జనవరి 20 నుంచి ప్రారంభం కానుంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ ఈ మ్యాచ్కు ఆతిథ్యం ఇవ్వనుంది. ఇప్పటికే ఇరు జట్లు ఈడెన్ గార్డెన్స్లో ప్రాక్టీస్ ప్రారంభించేశాయి. భారత కాలమానం ప్రకారం ఐదు టీ20 మ్యాచ్లు కూడా సాయంత్రం 7 గంటలకు ప్రారంభం కానున్నాయి. ఇక 15 మందితో కూడిన భారత జట్టును సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ గా జట్టును నడిపించనున్నాడు. 2024 డిసెంబర్లో సౌత్ ఆఫ్రికాతో టీ20 సిరీస్ తర్వాత భారత్ ఆడుతున్న తొలి టీ20 సిరీస్ ఇదే. ప్రతిష్టాత్మక ఇంగ్లాండ్తో సిరీస్ గెలిచేందుకు వ్యూహాలు రచిస్తున్నాయి. 14 నెలల తర్వాత టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చిన స్టార్ పేసర్ మహమ్మద్ షమీపై అందరి దృష్టి నెలకొంది. అతను ఏ మేరకు రాణిస్తాడనే విషయంలో ఆసక్తి నెలకొంది. మరోవైపు జాస్ బట్లర్ సారథ్యంలోని ఇంగ్లాండ్ జట్టు ప్రతిష్టాత్మకంగా కనిపిస్తుంది. సిరీస్ గెలిచి భారత్కు షాక్ ఇవ్వాలని గట్టి ప్రయత్నాలు చేస్తుంది. భారత్ versus England T20 series match టీవీలో స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో ప్రత్యక్ష ప్రసారం కానుంది. ఇక మొబైల్లో సిడ్నీ హాట్స్టార్లో ఈ మ్యాచ్ చూడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.